పుట్నాల లడ్డు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇలా బాల్స్ లాగా చేసుకోవడం ఎలానో చూపిస్తున్నాను. పుట్నాల లడ్డు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. బెల్లం ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేసుకొని పెట్టుకొని వాటర్ యాడ్ చేయాలి. బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లాన్ని కరిగిన తర్వాత ఇలా వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి. దీన్ని ఇక్కడ పెట్టేసేయాలి. ఒక గ్లాస్ పుట్నాలను తీసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇది ఆనకం అయిన తర్వాత ఎలా కట్టడమో చూపిస్తాను. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకు మంచి ప్రోటీను, మళ్ళీ తర్వాత పిల్లలకు కూడా స్నాక్స్కి చాలా ఉపయోగపడుతుంది. ఇది మంచి ప్రోటీన్. బెల్లాన్ని ఎందుకు అడవోసుకున్నాడు అంటే ఎంత చెత్త ఉన్నా, ఎంత మంచి బెల్లమైనా సరే ఖచ్చితంగా చెత్త ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అడవోసుకోవాలి. చేస్తేనే బాగుంటుంది. అలా టాప్ ఒక్కసారి కలుపుతూ ఉండాలి. మనము మనకు ఆనకం వచ్చే ముందు ఒక టేబుల్ స్పూన్ నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే బాగుంటుంది. మనము నువ్వుల లడ్డు ఇంతకుముందు చూపించాను చూడు వీడియోలో, అలా రాకున్నా కానీ ఇది ఇంతే ఇలా రావాలి. రాగానే మనం పుట్నాలు యాడ్ చేయాలి. వాటర్లో వేస్తే ఇలా రావాలి. ఇలా పుట్నాలు యాడ్ చేసుకోవాలి. లడ్డులాగా కట్టడం ఎలాగో చూపిస్తాను. వేడిగా ఉన్నప్పుడే కట్టాలి. ఇలా కట్టుకోవాలి. అంతే. నా వీడియోకి లైక్ చేయండి.